Meaningful academic dialogue, critical reflection, and value-based learning.
Tejomayananda, head of Chinmaya Mission Worldwide, on the auspicious occasion of Mahashivaratri, March third, two thousand eleven. Inspired by Pujya Gurudev Swami Chinmayananda, Swami Sarveshananda joined the Vedanta course at Sandipani Sadhanalaya in Mumbai.
Ahead. Thank you. Let's have a tea break. After that, session will continue.
ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్వ కర్మణి యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
భగవద్గీత అంటే వ్యుత్పత్తి. This is the greatness of the Sanskrit language. అంటే ప్రతి పదానికి వ్యుత్పత్తి చెప్పడమే సంస్కృత భాష యొక్క గొప్పతనం. మీరు ఏ పదానికి తీసుకున్నా deeply you have to know that meaning. Bhagavad Gita అంటే మూడు వ్యుత్పత్తులు ఉన్నాయి. భగవత గీత, భగవతీ గీత, భగవతా గీత. అంటే భగవంతుని యొక్క స్వరూపం భగవద్గీత, భగవంతునికి వర్ణించేది భగవద్గీత. భగవతా గీత అంటే భగవత అంటే భగవంతుని ముఖార విందము నుంచి బోధింపబడినటువంటిది భగవద్గీత. ఇక్కడ మనకు భగవద్గీత అనే పదానికి ఒక క్లారిఫికేషన్ వచ్చేసింది. అయితే ఈ భగవద్గీత యొక్క సంపూర్ణ స్వరూపం ప్రొద్దున స్వామీజీ మనకు తెలియజేశారు. భగవద్గీత మహాభారతంలో చెప్పబడింది. ఎక్కడ మహాభారతంలో చెప్పబడింది? భగవద్ మహాభారతంలో పద్దెనిమిది పర్వాల్లో భీష్మ పర్వంలో ట్వంటీ ఫిఫ్త్ చాప్టర్ నుంచి ఫార్టీ టూ చాప్టర్స్ వరకు భగవద్గీత చెప్పడం జరిగింది. ఇది భగవద్గీత యొక్క మూలభూత విషయం. మరి భగవద్గీత యొక్క స్వరూపం ఏంటి? భగవద్గీతలో టోటల్ ఎయిటీన్ చాప్టర్స్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ శ్లోకాస్ ఉన్నాయి. కొన్ని చోట్ల సెవెన్ not one అంటారు, బట్ ఆ శ్లోకం లుప్తమైపోయింది కాబట్టి అన్ని మనం అంగీకరించేది భగవద్గీతలో సెవెన్ హండ్రెడ్ శ్లోకాస్. భగవద్గీతను మూడు భాగాలుగా విభజించారు.
Credit that you are supposed to get and somebody else gets it, that's when you become very demoralized. So we need Rajarshi. A leader. Yoga, please raise your hands. How many of you do yoga here? Okay. We have given the world yoga, but we have forgotten to give them the manual. What's that manual of yoga?
Bhagavad Gita. Bhagavad Gita is called as Yoga Shastra. Why is Bhagavad Gita called Yoga Shastra? Let me explain. Every chapter of Bhagavad Gita ends with yoga. First chapter is called Arjuna Vishada Yoga. Correct? Every chapter is called yoga. So how many of you are willing to do the right thing even when nobody is watching? Please raise your hands now. Okay? How many of you are willing to do things when even nobody is
ఈనాడు, సాక్షి వంటి దినపత్రికల్లో మూడు వందలకు పైగా వ్యాసాలు రాశారు. ఈనాడు మకరందం శీర్షికల్లో సుమారు రెండు వందల ఆధ్యాత్మిక వ్యాసాలు రచించారు. విజయవాడ ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్, జీ ట్వంటీ సదస్సుపై ప్రత్యేక ప్రసంగాలు చేశారు. జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పత్ర సమర్పణలు, ఉపన్యాసాలు, విద్యా సలహాదారుడిగా, పరిశోధన మార్గదర్శకుడిగా, రిసోర్స్ పర్సన్గా అనేక సేవలు అందించారు. ఆంధ్రప్రదేశ్ ఉగాది పురస్కారం ఈయన్ని రెండు వేల ఇరవై ఐదులో వరించింది. ఎన్సీఈఆర్టీ జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై రెండు, గిడుగు రామ్మూర్తి భాషా పురస్కారం రెండు వేల ఇరవై రెండు, మాతృభాష సేవా శిరోమణి సత్కారం రెండు వేల ఇరవై మూడు వంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రభుత్వ అవార్డులు ఆయన్ను లభి ఆయనకు లభించాయి. ఇటువంటి మహోన్నత వ్యక్తి మన ముందుండడం మన అదృష్టంగా భావించాలి. మనందరం కూడా కరతాళ ధ్వనులతో ఆయనకి ఆహ్వానం చేద్దాం.
Amrita Ayurveda Amrita Data Dhanvantari Namostute. Why I read this is, now may I take a permission and introduce Doctor V. Nagalakshmi Garu, Managing Director of I M I S Pharma- Pharmaceuticals, Vijayawada. For over twenty years of experience with pharmaceutical industry, she holds a doctorate degree in pharmacy from U D C, Bombay, and is known for her leadership in manufacturing and product development. She currently serves as a chairperson, C I I Vijayawada Zone, is associated with C C R S A and actively supports education and women empowerment. Under her leadership, I M I S Pharmaceuticals received recognition World M S M E Day on two thousand twenty-five. We are honored to have you as a panel member here today, ma'am. Thank you.
Thank you, ma'am. Uh, it's my privilege.
గౌరవనీయులైన ప్రముఖులకు, పండితులకు మరియు ప్రియమైన పాల్గొనే వారికి నమస్కారం. ఈ సందర్భంగా అరవై నాలుగు సంవత్సరాల వయసు గల సీనియర్ అధ్యాపకుడు మరియు విద్యావేత్త అయిన శ్రీ కేవీబిఎల్ మూర్తి గారిని పరిచయం చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అనేక దశాబ్దాలుగా సామాజిక శాస్త్రం రంగంలో విద్యార్థులకు బోధిస్తూ, వారికి మార్గనిర్దేశం చేస్తూ తన జీవితాన్ని ఆయన అంకితం చేశారు. సామాజిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు బిఎడ్ అర్హతను కూడా కలిగి ఉన్నారు. శ్రీమూర్తి గారు పంతొమ్మిది వందల తొంభై నుండి విజయవాడ కామేతోపులోని విద్యా శ్రీనికేతన్ రెసిడెన్సీ కళాశాలలో అలాగే నైన్టీన్ నైన్టీ టూ నుండి చైతన్య మహిళా కళాశాలలో లెక్చరర్గా సేవలు అందించారు. తన సుదీర్ఘ బోధనా జీవితంలో తరగతి గది బోధన, విద్యా ప్రణాళిక మరియు విద్యార్థుల మార్గదర్శనంలో కీత- కీలక పాత్ర పోషించారు. భారతీయ విలువలు మరియు శాస్త్రీయ గ్రంథాలపై, ముఖ్యంగా భగవద్గీతపై ఆయనకు గాఢమైన ఆసక్తి ఉంది. గీతలోని నైతిక విలువలు, జీవన బోధనలు మరియు సామాజిక బాధ్యతలపై జరిగే చర్చలు, అధ్యయన కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ విద్యార్థులను ఆ విలువలను తమ జీవితాల్లో అమలు చేయాలని ప్రోత్సహిస్తున్నారు. విద్యారంగంతో పాటు సామాజిక సేవ, అవగాహన కార్యక్రమాల్లో కూడా ఆయన సక్రియంగా పాల్గొన్నారు. విద్యార్థులు విద్యా, సాహిత్య, సాంస్కృతిక పోటీల్లో పాల్గొనాలనే ఉత్సాహాన్ని కలిగిస్తూ వారిలో ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ మరియు సామాజిక బాధ్యతను పెంపొందిస్తున్నారు. సామాజిక సమస్యలపై లోతైన అవగాహన, క్రమశిక్షణతో కూడిన బోధనా విధానం, విద్యలో విలువలకు ఇచ్చే ప్రాధాన్యత వల్ల ఆయనకు విశేష గౌరవం లభించింది. ఆయన సరళత, నిజాయితీ మరియు బోధన పట్ల ఉన్న నిబద్ధత అందరికీ ఆదర్శంగా నిలుస్తాయి. ఈ భగవద్గీతపై జాతీయ సింపోజియం సందర్భంగా శ్రీ కేవీబీఆర్ఎల్ మూర్తి గారు మాతో ఉండడం మనందరికీ ఎంతో ఆనందం మరియు గౌరవనీయం.
Thank you very much, ma'am.
Ladies and gentlemen, it is my pleasure to introduce Srimati Suchitra Eluri, an alumna of Banaras Hindu University, Varanasi, where she completed her M A in Sanskrit. A dedicated educator, she actively conducts seminars and guest lectures in schools and colleges, inspiring students to the timeless wisdom of Sanskrit. She has served as a judge for several elocution and debate competitions and has also shared her insights through radio programs on moral and ethical values. A passionate advocate of Sanskrit and Indian epics, she brings the teachings of the Ramayana and Mahabharata to life for contemporary learners. Please join me in welcome Srimati Suchitra Eluri.
Vishnuvandana madam గారు, మా డియరెస్ట్ ఫ్రెండ్ నరేంద్ర గారు, పాత మిత్రుల్ని ఇక్కడ కలుసుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. So the very first question first క్వశ్చనే ఒక విజన్. మనకు తెలుసు భగవద్గీత ఏ సన్నివేశంలో స్టార్ట్ అయింది. భగవద్గీత పుట్టడమే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో పుట్టింది. చక్కగా ఇట్లాగా ఏసీ కాన్ఫరెన్స్లో కూర్చుని కృష్ణుడు అర్జునుడు బావా ఏం చేద్దాం అని అనుకుంటే స్టార్ట్ అవ్వలేదు అది. తనకి ఏం చెయ్యాలో తెలియక ఇక పారిపోదాం, ఒక రకంగా ఎస్కేపిజం. తన డ్యూటీస్ నుంచి, తన రెస్పాన్సిబిలిటీస్ నుంచి, తన గోల్ నుంచి, తన లైఫ్ నుంచి బయటికి వెళ్ళిపోదాము అనేటువంటి పరిస్థితుల్లో అర్జునుడికి నువ్వు ఇది చెయ్యి అని బోధించినటువంటి ఆ సందర్భంలో పుట్టినటువంటిది భగవద్గీత. అంటే ప్రతి మనిషికి మనకి జీవితంలో ఒక నిరాశ, ఒక నిస్పృహ, పర్టికులర్గా పిల్లలు మనకి ఏం చెయ్యాలో తెలియనటువంటి సన్నివేశం మనకి జీవితంలో ఎదురవుతూ ఉంటుంది. చదువుతాం, ఏదో కోర్సు ఏదో తీసుకుని వస్తాం, but there is no clarity in vision. ఏమో గోయింగ్ ఆన్ అట్లా వెళ్తూ ఉంటాం, కానీ ఏం చెయ్యాలో తెలియనటువంటి పరిస్థితుల్లో నీ దృష్టి ఎట్లా ఉండాలి, నీ ఫ్యూచరిస్టిక్ ప్లాన్ ఎట్లా ఉండాలి అనేటువంటి చెప్పేదే భగవద్గీత.
ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, దానికోసం మనం విటమిన్స్ అని మంచి ఫుడ్ అని చాలా తీసుకుంటాం. అలాగే టెక్నికల్గా మనం చాలా చాలా అభివృద్ధి చెందాం. మీరు వద్దన్నా మీరు ఇంట్లో చదివిస్తారు, that is your lucky కదా, వద్దన్నా చదివిస్తారు. అటువంటి ఒక గ్రేట్ ఫ్యామిలీలో మీరు జన్మించారు. కానీ మనందరం ఎక్కడ స్ట్రెంగ్త్ ఆన్ అవ్వాలి అంటే మన వేద భూమిలో జన్మించాం, కర్మ భూమిలో జన్మించాం, జ్ఞాన భూమిలో జన్మించాం అని చెప్పుకోవడానికి మనం ఎంతో గర్వపడాలి. ఈ వాంగ్మయం యొక్క చరిత్ర మీ అందరికీ తెలియడం కోసం ముఖ్యంగా ఆ physical strength and technical strength, scientific strength నిజంగా చాలా వరకు మనం రీచ్ అయ్యామనే చెప్పుకోవాలి. ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు చాలా గొప్పగా ఉన్నాయని చెప్పి ప్రపంచ దేశాలే మెచ్చుకుంటున్నాయి. కానీ మోరల్గా అలాగే మెంటల్లీ స్ట్రెంగ్త్ అవునా కాదా అనేది మనకి ఇప్పుడు డౌట్ఫుల్గా ఉంది. మరి ఇంత గొప్ప వాంగ్మయం, ఇంత గొప్ప సాహిత్యం, వేదభూమి, జ్ఞానభూమి, ప్రపంచ దేశాలకి సంస్కృతం లేకపోతే సంస్కృతిని నేర్పించినటువంటి దేశం మనం ఏదైతే ఇక్కడ డిస్కస్ చేస్తున్నామో ఆ భగవద్గీత ప్రపంచ దేశాలకి మనం ఇచ్చిన అద్భుత వరం. ప్రపంచ దేశంలో not only India, ఏ మేధావినైనా ఏ సక్సెస్ఫుల్ పర్సన్ అయినా అడిగితే తప్పకుండా భగవద్గీతతో మేము ఇన్స్పైర్ అయ్యాము అని చెప్పడం అనేది చాలా గర్వకారణం. ఈవెన్ గాంధీజీ ఓల్డెస్ట్ అనుకోండి పర్వాలేదు, గాంధీజీ చెప్పారు, మీ సమస్యకి మీ జీవితంలో ఏదైనా సమస్య వస్తే మీరు గీతా పఠనం చేయండి, మీ సమస్యలన్నీ మటుమాయమైపోతాయి. చూడండి ఎంత సింపుల్ వర్డ్. మనకు ఒక అద్భుతమైన అమృత భాండం ఉంది, that is Bhagavad Gita. మీరు ఇంటర్మీడియట్ ఇప్పుడు మేడం చెప్పినట్టుగా చాలా స్ట్రెస్ఫుల్గా, చాలా డిప్రెసివ్గా, ఒత్తిడికి మేము ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి టీచ్ చేస్తూ ఉంటాం. నిజంగా మీ అందరికీ మరి మీ సంస్కృతం క్లాసెస్ ఎలా ఉంటాయో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీకు ఒక మంచి టీచర్ వచ్చి ఉంటే మీ మొహాల్లో ఆ టీచర్ని చూడగానే చాలా ఆనందం వేస్తుంటుంది. నిజానికి మీ అందరూ కూడా ఇక్కడ నైంటీ ప్లస్ సాంస్క్రిట్.
ఆకలింపు చేసుకోవాలి. అంతేగాని ఏదో తెలివితేటలు ఉన్నాయి, ఇంపార్టెంట్ క్వశ్చన్లు. నేటి తెలి నేటి చదువులన్నీ తెలివితేటలను పెంచు, కొంచెమైన గుణము పెంచబో. కోటి విద్యలున్న గుణము లేకున్నను అట్టి విద్య కన్నా మట్టి మిన్నా. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది అది. ఒరే నాయన, అణాలు కదరే పెంచుకునేది, గుణాలు పెంచుకోరా బాబు అన్నాడు. అంతే, అణాల కన్నా గుణాలు విన్నాను. కానీ ప్రస్తుతం అంతా కూడా ఇది భగవద్గీత చెప్పింది, క్వాలిటీస్ కావాలి అంతేగాని ఇప్పుడు మరి క్వాలిటీస్ అంటే గురువులను అంటున్నారు, విద్య నేర్పిన వానినే వెక్కిరించు, కూడి పెట్టిన వానినే కూలద్రోయు, మంచి చేసిన వానికే కీడు చేయు. నేటి విద్యార్థి దశ ఈ పాటిదాయ్. అందుచేత మొట్టమొదట తల్లిదండ్రులను చూడాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇవన్నీ. మరి ఆయన జగద్గురు ఎందుకు అయ్యాడు కృష్ణ పరమాత్మ అంటే ఒకసారి మనం చూసినట్లయితే సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన. సర్వోపనిషద అన్ని ఉపనిషత్తుల సారాంశాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఆయన. ఆయన జగద్గురువుగా అక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి?
Swami Sarveshananda Garu, in charge Chinmaya Mission Hyderabad. He has uh, uh, he has given us a very
నుంచి వచ్చావు?
Khammam.
Khammam నుంచి వచ్చావా? దేనికి వచ్చావు ఇక్కడికి?
భగవద్గీత శ్లోకాన్ని.
ఎవరు తీసుకొచ్చారు?
తాతయ్య.
నేను అడిగిన శ్లోకం చెప్తావా, నీకు వచ్చిన శ్లోకం చెప్తావా?
అడిగిన శ్లోకం చెప్తా.
సరే, ఫస్ట్ నీకు వచ్చిన శ్లోకం ఏదో ఒకటి, ఒక్క వర్డ్ చెప్పు.
కర్మణ్యేవాధికారస్తే.
ఓకే, చాలు. ఎన్ని అధ్యాయాలు ఉంటాయి?
తెలియదు.
ఎక్కడ? ఆ, ఉమ్, సరే, ఎవరు నేర్పించారు నీకు?
విష్ణువందన టీచర్.
అవునా, మేడం ఖమ్మమా? ఉమ్, మీరు ఎంతమంది వచ్చారు?
విజయవాడ నుంచి. ఆరుగురు.
నాన్న నాకు ఒక్క శ్లోకం నేర్పిస్తావా? రెడీగా ఉంటాను. ఉమ్, మీరు అయిన తర్వాత నాకు కూడా నేర్పించు. హాయ్ చెప్పండి అందరు. వీళ్ళందరూ మనకి శ్లోకాలు నేర్పిస్తారు. చక్కగా శ్రద్ధగా విందాం.